ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాకు మహాకుంభ భక్తులు పోటెత్తారు. త్రివేణి సంగమంలో స్నానాలు చేసేందుకు ప్రపంచ నలుమూలల నుంచి స్నానాలకు ఇక అంచనాలకు మించి తరలి వస్తున్నారు. మూడు రోజుల్లోనే ఆరు కోట్ల మందికి పైగా పుణ్య స్నానాలు ఆచరించారు. ఒక్క మకర సంక్రాంతి రోజునే మంగళవారం రోజు మూడు పాయింట్ ఐదు కోట్ల మందికి పైగా వచ్చినట్టు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. సంక్రాంతి సందర్భంగా అఖాడాలు, ఆధ్యాత్మిక పీఠాల అధిపతులు, నాగ సాధువులు, ఇక సంతులు తొలి రాజస్నానం షాహీన్ స్నాన్లో పాల్గొన్నారు. తెల్లవారుజామున మూడు గంటలకు శ్రీ పంచాయతీ అఖాడా మహానిర్వాణి శ్రీశంభు పంచాయతీలో అటల్ అఖాకా సాధువులు త్రివేణి సంగమంలో తొలి స్నానాలు ఆచరించారు. వారిపై రాష్ట్ర ప్రభుత్వం హెలికాప్టర్ నుంచి పుష్పవర్షం కురిపించింది. కాగా తొలి రోజైన సోమవారం ఒకటి పాయింట్ అరవై ఐదు కోట్ల మందికి పైగా పుష్య పూర్ణిమ స్నానాలు ఆచరించిన విషయం తెలిసిందే. మంగళవారం మూడు పాయింట్ ఐదు కోట్ల, బుధవారం కూడా సుమారు కోటి మంది దాకా భక్తులు త్రివేణి సంగమానికి తరలివచ్చినట్లు అధికారులు వెల్లడించారు. ఇక అత్యంత కీలకమైన మౌని అమావాస్య అయిన జనవరి ఇరవై తొమ్మిదిన రానుంది. ఈ రోజు ఏకంగా పది కోట్ల మంది కంటే అధిక భక్తులు వస్తారని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఈ నేపథ్యంలో అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని అధికారులు సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆదేశించారు. సంక్రాంతి రోజున ప్రారంభమైన మహాకుంభమేళ శివరాత్రి రోజున ముగుస్తుంది. ఇక నలభై ఐదు రోజుల పాటు సాగనున్న ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి హాజరయ్యే భక్తుల సంఖ్య యాభై కోట్లు దాటుతుందని యూపీ డీజీపీ ప్రశాంత్ కుమార్ వెల్లడించారు.